నమస్తే అండి లక్ష్మి గారు.
నమస్తే అమ్మ. నమస్తే అండి డాక్టర్ గారు.
నమస్తే.
చెప్పండి అమ్మా, ఎక్కడి నుంచి వస్తున్నారు?
పెద్ద కుటుంబం మేడము. ఒక ఇద్దరు అబ్బాయిలు, ఒక అమ్మాయి అండి.
ఓకే.
మా పక్కనే ఈమె కొంచెం పోర్షన్ అద్దెకు ఉంటుంది మేడం.
ఆవిడ మీ పక్కన అద్దెకుండే ఆవిడ?
అద్దె అద్దెకుంటుంది మేడం.
ఓకే.
మా పెద్ద బాబుకి మ్యారేజీ అయిపోయింది మేడం. పాపకు కూడా మ్యారేజ్ అయిందండి. ఇప్పుడు చిన్న బాబు ఉన్నాడండి.
నేను అతను మీ అబ్బాయా?
మా అబ్బాయి అండి.
ఓకే.
ఇంకా మ్యారేజ్ అవ్వలేదు మేడం. ఆమె అప్పుడప్పుడు మా ఇంటికి వస్తూ ఉంటుంది. తర్వాత బాబు కూడా వెళ్తూ కొంచెం ఏమన్నా హెల్ప్ చేస్తున్నాడండి.
ఓకే.
అంటే ఆవిడ ఒక్కతే ఉంటుందా, ఇంకెవరైనా ఉంటారా?
ఈమె భర్త ఈమె ఉంటారండి.
ఆవిడ హస్బెండ్, ఆవిడ
ఆహా, ఓకే.
హస్బెండ్ ఉన్నాడండి. తను వెళ్తూ ఉంటుంటాడు అప్పుడప్పుడు, కొంచెం హెల్ప్ చేస్తుంటాడమ్మా. హెల్ప్ చేస్తుంటే అలాగా పరిచయం, అలాగా మాకు ఒక ఇంట్లో అమ్మాయిలా పెరిగింది.
ఎన్ని సంవత్సరాల నుంచి వచ్చారమ్మా వాళ్ళు మీ పక్కన?
ఒక నాలుగైదు సంవత్సరాలు అయింది మేడం.
ఇంట్లో అమ్మాయిలా కలిసిపోయింది.
కలిసిపోయింది మేడం. కలిసిపోయిన తర్వాత మేము సరదాగా అలాగే ఉంటుంటా ఉన్నప్పుడు ఒకసారి ఈ అమ్మాయి అమ్మాయి దగ్గరికి బాబు వెళ్ళాడండి. బాబు వెళ్తే సాయంత్రం టైంలో వాళ్ళ హస్బెండ్ లేనప్పుడు కొంచెం చెయ్యేసాడనేసి అమ్మాయి ఏదో కింద మాట్లాడిందండి.
ఎవరు అబ్బాయినా మిమ్మల్ని?
అబ్బాయిని అన్నదండి, నాతో చెప్పింది.
మీ అబ్బాయి ఎట్లా చెయ్యేశాడండి?
చేసింది అలా చేసాడు అని చెప్తే నేను అన్నానండి, మా అబ్బాయి అటువంటి వాడు కదమ్మా, నేను చాలా జాగ్రత్తగా పెంచాను, నేను అటువంటి తప్పు పనులు గట్రా చేయడు అనేసి అన్నాను. అంటే అట్లని కాదమ్మా అనేసి అన్నది ఆయన. ఇంకా అప్పుడు కొన్నాళ్ళు బాబుని ఇంట్లో పెట్టి బంధించామండి, ఇంకా ఎక్కడికి వెళ్ళకుండా. తప్పమ్మా ఆడపిల్ల దగ్గర అలా చేయకూడదని చెప్పామండి. తర్వాత నుంచి కొంచెం.
కాదమ్మా, మీ ఆమె మీ ఇంటి పక్కన ఉన్న ఆమె వయసు ఎంత, మీ అబ్బాయి వయసు ఎంత?
మా అబ్బాయి వయసు ముప్పై సారు, అమ్మాయి వయసు ముప్పై ఐదు సారు.
మీ అబ్బాయికి ఇంకా పెళ్లి చేయలే?
ఇంకా పెళ్లి చేయలేదు.
ఆవిడకి మాత్రం భర్త ఉన్నాడు, పిల్లలు లేరు.
భర్త ఉన్నాడు, పిల్లలు లేరండి.
అట్లా కాదమ్మా, నాలుగైదేళ్ల నుంచి పరిచయం కదా, మీ అబ్బాయి ఏమని పిలుస్తాడు ఆవిడ్ని?
మామూలుగా ఫ్రెండ్లీగా
అక్కానో వదినానో బావానో ఏదో పిలుచుకోవాలి కావాలి.
ఆంటీ ఆంటీ అని పిలుస్తాడండి. కొంచెం పెద్ద వయసు కదా.
ఆంటీ అని పిలుస్తాడు.
సరే, బంధించారు. ఒరే బాబు అటు అక్కడ ఇక్కడ టచ్ చేయకూడదు అని అన్నారు.
వెళ్ళకూడదు అసలు, అటువంటి తప్పు అటువంటి పనులు చేయకూడదు అని చెప్పామండి. అన్ని కొంచెం నాలో ఆగాడండి.
అసలు ఎందుకు టచ్ చేశాడంట ఆంటీ అని పిలిచి అమ్మాయి దగ్గరికి వెళ్ళి చెయ్యి ఎందుకు వేసాడు మీ అబ్బాయి?
అదే అడిగామండి. అడిగితే నేనేం చేయలేదన్నాడు. అది మా అబ్బాయి కూడా చాలా జాగ్రత్తగా పెంచామమ్మా. దాని గురించి
మీ అబ్బాయి చేయలేదంటున్నాడు, ఆవిడ మాత్రం ఇలా చేశారని చెప్పేసి.
చెయ్యేసాడని చెప్పారు.
ఇద్దరులో ఎవరిని నమ్ముతున్నావు నువ్వు, మీ అబ్బాయినా పక్కింటి ఆవిడ?
అంటే అది మనం చూడని దానికి నేను ఎలా నమ్మగలనండి?
సరే, తర్వాత తెలిసి ఉంటుందిగా మీకు.
తర్వాత బాగానే ఉన్నారండి.
మరి ఇప్పుడు ఇప్పుడు ఇక్కడికి దేనికి వచ్చారు?
అదండి ఆ సమస్య కొంచెం పెద్దదయింది మేడం, అందుకని.
ఎందుకు వాళ్ళ ఆయన వచ్చి ఏమైనా గొడవ పెట్టాడా?
వాళ్ళ ఆయన ఏం గొడవ పెట్టలేదండి. మళ్ళీ బంధించిన తర్వాత మేడం, తర్వాత మళ్ళీ కలిసేవాడిని మళ్ళీని. బాగానే వచ్చేవాడు వెళ్ళేవాడు. తను కూడా ఉంటా ఉంటుంటే ఒకసారి మేము ఆహ్, వేరే దిక్కున ఇదండి ఈమె భర్త లేనప్పుడు వీళ్ళ ఇంటికి వెళ్ళాడండి మా అబ్బాయి. వెళితే అక్కడ వాళ్ళు ఆహ్, ఇద్దరు కూడా శారీరకంగా చూసానండి.
నువ్వు
మీరు చూసారా?
నేను చూసానండి.
చూసావా?
చిన్న కన్నం ఉంటే ఆ కన్నంలోంచి చూసాను. ఏంటి ఇంకా రావట్లేదని. ఆహ్, దాన్ని బట్టి నాకు బాధ కలిగి తలుపులు బాగా గుద్దానండి. చాలా సేపు గుద్ది గుద్దితే అప్పుడు తలుపులు తీసిన తర్వాత కొట్టాను. ఇద్దరిని కొట్టానండి.
ఎంతకాలం అయింది ఈ సీన్ చూసి నువ్వు?
నేనండి ఒక సంవత్సరం అవుతుందండి.
One year back story. ఈ వన్ ఇయర్ నుంచి ఏంటి ఇద్దరిని కొడితే ఏం చెప్పారు?
ఏమి లేదని చెప్తున్నారండి. ఏదో సరదాగా పట్టుకున్నా చూడ చూసినా నాకు ఏమి లేదు,
నువ్వు రెడ్ హ్యాండెడ్గా
అంత గుద్దారు కదా!
సంబంధం లేదన్నారు.
తలుపులు తీసారా అమ్మ? తలుపులు తీసారా వాళ్ళు?
ఆ తర్వాత ఎప్పటికో తీసారు.
ఎప్పటికో తీసారు. అప్పటికి మీరున్నారా అక్కడ లేరా?
కదా ఎదురుగా.
ఉన్నానండి.
మరి ఎందుకు తలుపులు వేసుకున్నారు మీ ఇద్దరు అని అడుగుంటారు.
అడిగానండి. అడిగానండి.
ఏమంటారు అడిగితే?
అడిగితే అబ్బాయి అంటున్నాడు నాకు ఆ అమ్మాయి అంటే ఇష్టం అంటున్నాడండి.
ఓర్ని పెళ్ళై ఆంటీ పెళ్ళై భర్త ఉన్న ఆవిడ ఈయనకి ఇష్టమా? వాళ్ళకి పిల్లలు ఉన్నారా?
లేదు సార్ మేడం.
ఆ! తర్వాత ఏమైందమ్మా? ఈ సంవత్సరం బట్టి ఏం జరుగుతుంది?
సంవత్సరం బట్టి ఇంక మేమేమో మా పెళ్లి చుట్టారు గట్రా చూస్తున్నాం సారు. చూస్తుంటే నాకొద్దు నేను చేసుకోను అంటున్నాడండి.
ఇంతకీ వాళ్ళ ఆయనకి తెలుసా ఈ భాగవతం అంతా?
ఇంకా తెలియలేదు సార్.
వన్ ఇయర్ నుంచి మేనేజ్ చేశారు ఎవరికి తెలియకుండా.
మేము వెళ్ళకుండా కాసామండి. మరి తర్వాత తర్వాత వాళ్ళిద్దరు క కమ్మండి ఎక్కడికన్నా వెళ్ళి చేసి చేసారేమో మాకు తెలియదు కదమ్మా.
అమ్మా వాళ్ళైనా ఇల్లు ఖాళీ చేయాలి. మీరన్నా ఇల్లు ఖాళీ చేయాలి. పెళ్లి సంబంధాలు చూస్తుంటే వీళ్ళు బ్యాక్‌గ్రౌండ్‌లో వీళ్ళ ప్రోగ్రామ్ అయితే నడుస్తుందిగా. ఆ?
వద్దంటున్నాడు సారు. పెళ్లి చేసుకోమంటే వద్దంటున్నాడండి.
పెళ్లి సంగతి దేవుడెరుగు. ఇల్లు ఖాళీ చేయాలి కదా! మీరు ఎంతకన్నా గడియ పెట్టుకుని కూర్చుంటాడు. అతను ఎంతవరకు గడియ పెట్టి కూర్చుంటాడు పక్కింటి అతను. వీళ్ళిద్దరు ప్రోగ్రామ్‌లో ఫిక్స్ అయిపోయారుగా.
ఒకటి మీ అబ్బాయిని కాపాడుకోవాలంటే నీకున్న ఆప్షన్ ఏంటమ్మా? వాళ్ళ ఆయనకి చెప్పాలి. వాళ్ళ ఆయన్ని ఎందుకు మోసం చేస్తున్నారు మీరంతా కలిపి?
అంటే మా అబ్బాయికి ఇంకా ఆవిడే ఇష్టం అంటున్నాడు అనేసండి.
అయితే ఇచ్చి చేసేస్తావా తీసుకెళ్ళి?
అని అంటున్నాడు కదండి. అందు గురించి మేము ఆగాము.
కాదు, ఆ అబ్బాయికి ఇష్టమా? మీకు ఇష్టమా?
మాకేం
మరి ఎందుకమ్మా వాళ్ళ ఆయనకి చెప్పొచ్చు కదమ్మా, ఇంకోటి బకరా అవుతున్నాడు కదా! అబ్బాయికి ఇష్టమని మీరు ఎలా అంటారు? కొడుకుని రెండు చివాట్లు పెట్టకుండా చంప పగల కొట్టకుండా ఇల్లు ఖాళీ చేయాలి అక్కడి నుంచి. ఏమన్నా చిన్నపిల్లడా గేదెలాగా ముప్పై సంవత్సరాలు వచ్చింది, ఆంటీతో ఏంటి వ్యవహారం?
ఎవరు చెప్తే ఏంటాడు మీ అబ్బాయి?
ఎవరు చెప్తున్నా వినట్లేదు. అందుకే ఇక్కడికి వచ్చామమ్మా.
వాళ్ళ ఆయన వచ్చి నాలుగు తంతే వింటాడు.
మీ ఆయన ఉన్నారమ్మా?
ఆ! ఉన్నారండి.
మరి ఆయన ఏం తన్నట్లేదా మీ అబ్బాయిని? చెట్లాగా ఎదిగాడు ఇంకేం చెప్తాంలే అని ఊరుకున్నారా?
అన్నీ చెప్పారండి. అన్నీ చేసామండి. ఇంక వింటలేదు, మాట వింటలేదు.
ఇక్కడికి ఎందుకు వచ్చావు తల్లి?
న్యాయం చెయ్యాలనండి మరి మీరు.
ఏం న్యాయం? మీ అబ్బాయికి ఆంటీని ఇచ్చి పెళ్లి చేయాలా లేకపోతే వాళ్ళ ఆయన్ని తీసుకొచ్చి కూర్చోబెట్టాలా?
ఆ అమ్మాయి వాళ్ళ భర్తని ఎందుకు బయట పెట్టారు మీరు? అతనికి ఎందుకు తెలియనివ్వట్లేదు?
అంతే అండి ఇంకా.
అతను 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 ఇన్వాల్వ్ అవుతే ఈ పంచాయతీ అక్కర్లేగా?
తెలిస్తే కొడుకుని తంతాడని ఆపేసి ఉంటది.
అలాగేనమ్మా, అందుకే ఆపేసాం మేము.
ఎవరు ఎవరి స్వార్థం వాళ్ళు చూసేసుకుంటారు.
అదే నా కొడుకుని ఎక్కడ చంపేస్తాడో అన్న భయానికి ఆవిడ చెప్పలేదు.
అని భయంతో కొంచెం చెప్పలేదమ్మా మేడం. తర్వాత కూడా ఈమె కూడా నాకు ఆయనే ఇష్టం అంటుంది మేడం.
ఎవరు మీ కొడుకు?
ఈమె.
ఆవిడికి బుద్ధి లేదు, వీడికి బుద్ధి.
ఏంటండి మీ పేరేంటి?
సుజాత అండి.
సుజాత. ఏంటిది?
అతనంటే ఇష్టం మేడం.
మరి మీ ఆయన
అతనున్నా దూరం ఉంటాడు.
ఉన్నా దూరం ఉంటాడా? అసలు మీద
మీ ఆయన నీతో పాటు ఉండడా?
ఇక్కడ ఉండడు మేడం. ఊర్లో ఉంటాడు.
బాగుంది నీ పంచాయతీ అయితే.
ఇంటికి వచ్చినట్టు వచ్చి మనిషి ఉన్నకాడ ఉండకుండా మమ్మల్ని ఇలాగ బీదిలో పెట్టిందండి.
ఉండమ్మా, సంవత్సరం నుంచి ఏమి చేయలేకపోయావు, ఎక్కడికి వచ్చి బిల్డప్లు.
తనంటే ఇష్టం మేడం అంతే.
ఏమి ఇష్టం తల్లే, సిగ్గు లేకుండా ఏమి ఇష్టం?
ఇష్టంగా ఇష్టపడుతున్నాను తన్ని.
మీ ఆయన్ని ఏం చేద్దాం?
అతను ఇక్కడ ఉండడు మేడం.
ఉండడు కాబట్టి ఇంకో దుకాణం పెడతావా నువ్వు?
కొన్ని రోజులు తెలవలేదు. ఆ తర్వాత తనతో పరిచయం పెంచిన
మరేం పెద్ద పతివ్రతలాగా చెయ్యేసాడని ఎందుకు కంప్లైంట్ ఇచ్చావు వాళ్ళ అమ్మకి? అన్నీ జరిగిపోతుంటే వెనకాల
తెలవలేదు. తర్వాత ఇద్దరికి
ఫీలింగ్స్ పెరిగినాయా? ఎన్ని ఇయర్స్ నుంచి మీ ఇద్దరికి ఫిజికల్ రిలేషన్ ఉంది?
Two years.
Pregnancy ఎందుకు రాలేదు?
ప్రెగ్నెన్సీ అంటే ఏం రాలేదు మేడం.
అమ్మా జాగ్రత్త పడ్డారు మళ్ళీ తెలివి.
అలా కాదు, మీ ఆయనకు కూడా అక్కడ ఏమన్నా ఉందమ్మా సెటప్?
లేదు.
లేదు. చెయ్యేసాడు అనేటటువంటి అంశం ఆవిడతో ఎందుకు చెప్పావు? ఈవిడ రియాక్షన్ ఎలా ఉంటుంది, నన్ను భార్యగా ఈవిడ
తను ఒక ఫ్రెండ్లీగా చూసాను.
అప్పటికి ఆవిడకి ఫీలింగ్స్ లేవట, తర్వాత స్టార్ట్ అయినట్టు మహాతల్లికి.
సరే, టచ్ తగిలిన తర్వాత ఫీలింగ్స్ మొదలై ఉంటాయి.
బాగుంది పంచాయతీ.
కాదమ్మా, ఇప్పుడు మీ ఆయనకి తెలుసా ఇది? ఇంకా తెలీదా? తెలిస్తే ఏం జరుగుతుంది? ఓకే క్యారీ ఆన్ అంటాడా?
లేదు సార్.
మరి
డైవర్స్ ఇస్తాడా?
లేదు, ఇవ్వడు.
సెటిల్మెంట్ డబ్బులు ఇస్తాడా? ఫోన్లే అమ్మా.
సో ఏమంటావమ్మా ఇప్పుడు మీ ఆయనకి విడాకులు ఇచ్చి ఇతను చేసుకుంటానంటావు? ఏం లేదంటే
ఇవ్వను. కానీ బట్ అతను కావాలి సార్.
ఈ కథ నడిపిస్తావు.
ఉంచుకుంటావా ఆయన్ని?
ఆ! లేదు.
ఇక్కడ బకరా ఎవడంటే మీ ఆయన.
ఎందుకు వచ్చావమ్మా మా దగ్గరికి? ఆవిడ తీసుకొచ్చిందా, నువ్వే వచ్చావా?
నేనే వచ్చాను సార్. త అబ్బాయి కావాలని.
ఏమొచ్చి మీ అందరికీ గోడ బలుక్కుని అందరికీ ఇష్టంలా ఉంది మమ్మల్ని పిలవటానికి, మీ పెళ్ళికి పిలవ
ఆమె నుంచి మాకు విడుదల కావాలి
విడుదల కావాలంటే నువ్వు రెండు సంవత్సరాలు పట్టి జరుగుతున్న కథ నుంచి ఇల్లు ఇల్లు ఖాళీ చేయలేదమ్మా నువ్వు.
సార్. మాకు అసలు
ఏమా మీ సొంత ఇల్లా రెంట్ హెడ్ హౌసా?
మాది ఓనండి, వెళ్తా రెంట్ అండి.
వాళ్ళు రెంట్ తరిమేయాలి కదా ఓనర్లకి చెప్పి మా అబ్బాయి జీవితం నాశనం చేస్తుందని.
అన్నీ చేస్తున్నామండి కూడా, చెప్పినా కూడా
మీ మీ బంగారం కరెక్ట్గా లేకపోతే వాళ్ళనేమంటావులే. కానీ మాట్లాడండి.
ఆయనతో మాట్లాడదాం. ఏంటమ్మా నీ పేరు?
అర్జున్.
చెప్పమ్మా.
ఏంటి ఇప్పుడు ఆవిడ పెళ్లి చేసుకుంటావు నువ్వు?
చేసుకుంటాను మేడం.
ఆ?
చేసుకుంటాను.
ఆవిడ చేసుకోదంట, నేను ఉంచుకుంటా అని చెప్తుంది.
పోన్లేరా బాబు, లేడీస్ కూడా ఉంచుకోవడం ట్రెండ్, కొత్త ట్రెండ్ స్టార్ట్ చేయండి, లేడీస్ ఉంచుకుంటారు.
ఎంత చెప్పినా కూడా జ్ఞానం రావట్లేదు. ఎన్నిసార్లు చెప్పినా ఎన్నిసార్లు చెప్పినా నీకు జ్ఞానం రావట్లేదు. ఎంతమంది చేత చెప్పించినా కూడా బుద్ధి రావట్లేదు నీకు. మనిషివా నువ్వు అసలనే?
అయినా మీ అమ్మ చక్కగా మంచి సంబంధాలు చూస్తూ ఉంటే అది కాకుండా పక్కన పెళ్ళైన ఆవిడ దగ్గరికి వెళ్ళడం ఏంటయ్యా?
దగ్గర వాళ్ళు అమ్మాయిలు అందరూ ఉన్నారండి, ఎంత మంచి చుట్టారు కలండి.
నీకంటే ఐదేళ్ళు పెద్దది
ఆ? పెళ్ళైన ఆవిడ.
ఆంటీ అంత నచ్చిందా?
అసలు ఎలా స్టార్ట్ అయింది మీ లవ్ స్టోరీ?
వాళ్ళ ఇంట్లోనే సార్.
వాళ్ళ ఇంట్లోనా? లేదంటే మీ ఇంట్లో ఎలా అవుతుందిలే కానీ.
ఓ టూ ఇయర్స్ బ్యాక్ టచ్ చేసావంటే అది నిజమేనా?
నిజమే మేడం.
అప్పటి నుంచి మీ ఇద్దరు ట్రాప్ నడిపించారా?
ఆ తర్వాత నుంచి నడిచింది మేడం.
మీకు ప్రెగ్నెన్సీ ఎందుకు రాలేదమ్మా అమ్మాయికి?
సేఫ్టీస్ వాడింది మేడం.
తెలివిగా. మరి అలా ఆయన ఏం చేద్దామంటారు?
నేను అదే అడిగాను మేడం.
ఏమడుగుతావు? ఇద్దరు ప్లాన్ వేసుకుని ఉంటారుగా, ఉంచుదామా చంపేద్దామా కేసులు వేద్దామా అని.
ఏదో తెలివితేటలు ఉండుంటాయిగా.
తెలివితేటలుగా చేసి ఉంటుందండి.
ఆ, మీ అబ్బాయి మంచోడులేమ్మా.
మీ అబ్బాయి ఏం చిన్న పిల్లోడు కాదులే అమ్మా, ఆగమ్మా, మీ అబ్బాయి ఏం చిన్నోడు కాదు కదా.
అది తెలియకుండానే అన్నీ ఇలా చేసిందండి.
చెప్పు స్టోరీ చెప్పు.
ఎలా జరిగింది, ఎలా మొదలైంది, ఎందుకు ఆవిడని ఇష్టపడ్డా, నీ జీవితంలో వేరే అమ్మాయిలు ఎవరు లేరా, ఏంటి ఆవిడలో ఉన్న గొప్పతనం? నీకేవో సంబంధాలు వస్తున్నాయంటగా.
వస్తున్నాయి సార్, వస్తున్నాయి కానీ వద్దని చెప్పేస్తున్నాను.
తిమ్మ తల్లి నీకు నమస్కారం చెప్తున్నా కూడా నేను మాట.
ఉండు ఒక్క నిమిషం చెప్పబ్బా.
ఇంట్లో ఒంటరిగా ఉంది సార్ ఒక రోజున, వాళ్ళ ఆయన లేడు ఆ టైంలో.
అది ఎప్పుడు ఉండడంటగా, మధ్య మధ్యలో వస్తూ ఉంటాడా?
వస్తాడు సార్.
ఆయన ఆన్ అండ్ ఆఫ్, నువ్వు వెళ్ళి లైట్లు వేస్తా ఉండు.
అలా కాదు, మిమ్మల్ని మీరు నువ్వు వస్తున్నట్టు తెలుసా అతనికి?
తెలియదు సార్. ఆ టైంలో ఆవిడ చేసాను ఒకసారి వెళ్ళినప్పుడు. ఆ తర్వాత అరిచింది ఆవిడ, బాగా గట్టిగా అరిచింది.
అరవకపోతే ముద్దు పెట్టుకుంటుంది. తర్వాత
ఆ తర్వాత మా అమ్మగారికి చెప్పింది. ఆ టైం తర్వాత గొడవ పెట్టుకున్నారు, కొన్నాళ్ళు ఇంట్లో ఉంచేశారు, బయటికి పంపించలేదు. ఆ తర్వాత ఆవిడ వచ్చింది, వచ్చి ఎందుకు ఇలా గొడవ పెట్టుకోవడం,
మనం మనం కమిట్ అయిపోదాం అందే,
కలిసే ఉందాము,
ఎవరికి చెప్పకుండా
ఉందామని మా అమ్మగారితో మాట్లాడింది. సర్లే పిల్లోడే కదా అని చెప్పేసి అమ్మగారు కూడా ఓకే అన్నారు.
ఓకే,
దాని గురించి ఏమనలేదండి. వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి అట చెప్ప
సరదాగా అప్పల్లానే కలిసిపోదామని చెప్పి ఆంటీతోని
అదే ఏదో డిస్ప్యూట్ ఎందుకు వీళ్ళకి వాళ్ళకి కలుసు
మామూలుగా మాట్లాడుకోవడానికి అన్నానండి.
అడిగింది, ఎందుకు ఇలా గొడవ పెట్టుకొని ఉండడము, చిన్న చేసిన తప్పే కదా, చిన్న పిల్లవాడు ఆడు అని చెప్పేసి ఆవిడ అంది.
పోన్లే నాన్న, చిన్న పిల్లోడు అని అయితే అర్థమైంది ముప్పై ఏళ్ళకి.
మా అమ్మగారు అన్నారు, మరి ఇప్పుడు ఏం చేద్దామండి అని అంటే, మాట్లాడుకుందాము మామూలుగానే, ఎప్పుడు అన్నా ఎప్పుడు ఎలా ఉంటామో అలాగే ఉందాము, గొడవ ఎందుకు, మాట్లాడుకోకుండా ఎందుకు ఉండాలి, మాట్లాడుకుందాము అని అన్నారు. దానికి ఓకే అన్నారు అమ్మగారు.
మీ అమ్మగారు దారి చూపెట్టగానే మళ్ళీ మీరు కనెక్ట్ అయిపోయారు.